Good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. మంగళగిరిలోని Apiic tower నందు ఇవాల్టి రోజున మనం రావడం అయితే జరిగింది. APIIC Andhra Pradesh industrial infrastructure corporation చైర్మన్గా నియమితులైనటువంటి మంతెన రామరాజు గారు, అలాగే డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం మరి కొద్దిసేపట్లో మొదలు కానుంది. ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమంలో Badvel నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, Apiic డైరెక్టర్గా నియమితులైనటువంటి ప్రసాద్ రెడ్డి గారు కూడా ఇవాల్టి రోజున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి Badvel నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు, ఆయన యొక్క శ్రేయోభిలాసులు, సన్నిహితులు చాలా మంది ఇవాళ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని తిలకించడానికి రావడం, వారందరికీ ఇక్కడ హ్యాపీ రిసార్ట్స్ నుంచి ఇవాల్టి రోజున డైరెక్టర్గా నియమిత విజువల్స్లో చూడొచ్చు. Apiic tower దగ్గరికి వెళ్ళబోతున్నాయి. చూడండి, డైరెక్టర్గా ఆయన శ్రేయోభిలాసులు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరూ ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి Badvel నుంచి మంగళగిరికి రావడం అయితే జరిగింది. ప్రసాద్ రెడ్డి గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి నెల్లూరు రోడ్డులో ఉన్నటువంటి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయ చైర్మన్ శ్రీ సముద్రాల విజయ్ కుమార్ గారు, అలాగే డైరెక్టర్ కొప్పరపు ప్రభాకర్ గారు, కమిటీ సభ్యులు కూడా రావడం అయితే జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు, ప్రమాణ స్వీకారానికి బయలుదేరే నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారు ఇప్పుడే కలవడం, వారికి విషెస్ చెప్పి తన కాన్వాయ్లో ఎక్కించుకునే దృశ్యాలు మనం ఇక్కడ చూడొచ్చు. శ్రీ Apiic Prasad Reddy గారిని Badvel నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కె రితీష్ రెడ్డి గారు తన యొక్క కాన్వాయ్లో ఎక్కించుకొని కాన్వాయ్ బయలుదేరుతున్నారు ప్రమాణ స్వీకారానికి. మనం ఆ యొక్క విజువల్స్ ఇక్కడ చూడొచ్చు. చూడండి, ఆయనతో పాటు ప్రముఖులు, వ్యాపారస్తులు, అలాగే ఆయన శ్రేయోభిలాసులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా బాణాసంచా కాలుస్తూ మంగళగిరిలోని హ్యాపీ రిసార్ట్స్ నుంచి Apiic tower దగ్గరికి ప్రమాణ స్వీకార మహోత్సవానికి గౌరవ Badvel నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారి యొక్క కాన్వాయ్లో వెళ్తున్నాం మనం. ఆ యొక్క దృశ్యాలు ఇక్కడ చూడండి. ఈ యొక్క కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర బ్రిక్స్ ఇండస్ట్రియల్ అధినేత పెరుగు వెంకటయ్య గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఆయన కూడా ఈ యొక్క కాన్వాయ్లో వస్తున్నారు. చూడండి ఇక్కడ మనం వెంకటేశ్వర బ్రిక్స్ ఇండస్ట్రియల్, పోరుమామిల్ల రోడ్డు, నక్కలగండి దగ్గర ఉన్నటువంటి ఆయన, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆయన కూడా వారి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, అట్లూరు మండల సీనియర్ నాయకుడైనటువంటి అమరేంద్రనాథ్ రెడ్డి గారు కూడా ఇవాల్టి రోజున రితీష్ రెడ్డి గారి కాన్వాయ్లో వస్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు. మంగళగిరిలోని హ్యాపీ రిసార్ట్స్ నుంచి ఏపీఐఐసి టవర్ దగ్గరికి ఒక భారీ కాన్వాయ్తో ప్రస్తుతం మనం మయూరి టెక్ పార్క్ దగ్గర నుంచి వెళ్తున్నాము ఏపీఐఐసి టవర్ దగ్గరికి. గౌరవ బద్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారి యొక్క కారులో వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు, రోడ్డు డైరెక్టర్ రమ్తు గారు, ఇలా ప్రముఖులు, శ్రేయోభిలాషులు, సీనియర్ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ ఇవాల్టి రోజున ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేశారు. మరి కొద్దిసేపట్లో మనం టవర్ దగ్గరికి వెళ్ళబోతున్నాము. చూడండి, ఆ యొక్క కాన్వాయ్ విజువల్స్ చూడండి. ఇక్కడ భారీ కాన్వాయ్గా బద్వేల్ నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, నాయకులు రావడం అయితే జరిగింది. సో ఇవాల్టి రోజున ఏపీఐఐసి టవర్ దగ్గరికి చేరుకుంది రితీష్ రెడ్డి గారి కాన్వాయ్. మరి కొద్దిసేపట్లో ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటున్నారు. చూడండి, ఆయన ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి పట్టాల వెంకట సుబ్బయ్య గారు, గుర్రంపాటి వెంగళరెడ్డి గారు, సాయి కిరణ్ రెడ్డి గారు. మనం ఇప్పుడు ఏపీఐఐసిసి టవర్ 11లోకి మనం రావడం అయితే జరిగింది. ప్రమాణ స్వీకార ప్రాంగణానికి అందరూ కలిసి చైర్మన్ మంతెన రామరాజు గారిని కలవడానికి వెళ్తున్నారు రితీష్ రెడ్డి గారు. మనం ఆ యొక్క విజువల్స్ ఇక్కడ మనం స్పష్టంగా చూడొచ్చు. చూడండి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆయన వెంబటి వస్తున్నారు. మంతెన రామరాజు గారు, ఏపీఐఐసి చైర్మన్ మంతెన రామరాజు గారిని డైరెక్టర్ అయినటువంటి వద్దిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు శాలువాతో సన్మానించి సత్కరించడం అయితే జరిగింది. వారి వెంబటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు ఇక్కడ చూడండి. అలాగే బద్వేల్ నెల్లూరు రోడ్లోని అయ్యప్ప స్వామి గుడి చైర్మన్ శ్రీ సముద్రాల విజయ్ కుమార్ గారు, డైరెక్టర్ కొప్పరపు ప్రభాకర్ గారు, వారి వెంబటి కమిటీ సభ్యులు కూడా రావడం జరిగింది. ఇప్పుడే డిసిసి బ్యాంక్ చైర్మన్ మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు కూడా ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేశారు. వారు డైరెక్టర్ అయినటువంటి వద్దిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారిని అభినందించడం మనం ఇక్కడ చూడొచ్చు. డిసిసి బ్యాంక్ చైర్మన్ మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు ఇవాళ రోజున ఆయన ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేశారు. మనం ఇక్కడ చూడండి, సీనియర్ నాయకులైనటువంటి కలువాయి జయరాం రెడ్డి గారు, అలాగే రామచంద్రారెడ్డి గారు, గుర్రంపాటి వెంగళరెడ్డి గారు, అమరేంద్రనాథ్ రెడ్డి గారు, ఇలా ప్రతి ఒక్కరూ ఇవాళ రోజున ఆయన ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసి ఆయనతో పాటు ఇక్కడ మాట్లాడడం అయితే జరుగుతుంది.
Balaji group MD KV Subbarao గారు, ఆర్యవైశ్య ప్రముఖులు ఇవాల్టి రోజున యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేయడం అయితే మనం ఇక్కడ చూశాము ఇప్పటి వరకు. మరి కొద్దిసేపట్లో ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైనటువంటి బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడైనటువంటి శ్రీ వద్దిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు మరి కొద్దిసేపట్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆల్రెడీ ఇక్కడ స్టేజ్ మీద చూడండి, చైర్మన్ అయినటువంటి మంతెన రామరాజు గారు ఒక్కొక్కరిని వారి యొక్క పేర్లతో పిలవబోతున్నారు చూడండి. మరి కొద్దిసేపట్లో ఈ యొక్క ప్రమాణ స్వీకారం ఒక్కొక్క డైరెక్టర్గా ఒక్కొక్క డైరెక్టర్ వారి యొక్క స్థానం నుంచి లేచి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మనం ఇక్కడ చూడవచ్చు. AP Andhra Pradesh Industrial Infrastructure Corporation డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయ ప్రసాద్ రెడ్డి గారు బద్వేల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలక పాత్ర పోషిస్తూ సీనియర్ నాయకుడు ఆయన. అలాగే ఈ మధ్య కాలంలో బద్వేల్లో శ్రీ రూపరాంపేట శివానంద స్వామి ఆలయాన్ని కూడా తన యొక్క సొంత నిధులతో ఆయన ఆలయ రూపురేఖలు కూడా తీర్చిదిద్దుతున్నారు. ఈగ సుబ్బారెడ్డి గారు, అలాగే ఆర్యవైశ్య ప్రముఖులు చాటకొండ గారు, ఇలా ప్రతి ఒక్కరూ ఆయన యొక్క అభిమానం అటువంటిది. శ్రీ సముద్రాల విజయ్ కుమార్ గారు, కొప్పరపు ప్రభాకర్ గారు ఇవాళ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. రామకృష్ణారెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే జయా సిల్క్ ఓనర్ శ్రీ వెంకటేశ్వర బ్రిక్స్ పెరుగు వెంకటయ్య గారు, ఇప్పుడే market yard Badvel AMC assembly market yard vice chairman అయినటువంటి శ్రీ బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారు కూడా, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ అయినటువంటి శ్రీ బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం మనం ఇక్కడ చూడొచ్చు. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. మార్కెట్ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైనటువంటి శ్రీ మంతెన రామరాజు గారి నేతృత్వంలో ఇవాల్టి రోజున డైరెక్టర్లు అందరూ కలిసి స్టేజ్ మీద జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేస్తున్న ప్రసాద్ రెడ్డి గారు డైరెక్టర్ పదవి డైరెక్టర్గా నియమితులు. బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారు, అలాగే సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ఆయన యొక్క అభిమానులు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరూ ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం మనం ఇక్కడ చూడొచ్చు. కూటమి నాయకుడైనటువంటి శ్రీ బొజ్జ రోషన్న గారు కూడా ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. అలాగే శ్రీ రితీష్ రెడ్డి గారి యొక్క పర్సనల్ పిఏ అయినటువంటి కిరణ్ గారు, అలాగే శ్రీ ప్రశాంత్, శ్రీ సింగసాని బుజ్జి గారు, లకిడి విజయభాస్కర్ గారు, శివయ్య స్వామి గారు, ఏసియన్ సంస్థల చైర్మన్ రాగిమాను ప్రతాప్ కుమార్ గారు, అలాగే సీనియర్ తెలుగుదేశం పార్టీ ప్రసాద్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.
Apiic టవర్ 11వ ఫ్లోర్ ప్రాంగణం చుట్టూ ఒక విజువల్స్ చూపివ్వాలి అని మనం విజువల్స్ తీసాం. చూడండి, ఇదంతా ఈ పక్కంతా ఒక టెక్ పార్క్ మాదిరిగా <clears throat> ఎంతో బాగా ఈ యొక్క విజువల్స్ ప్రజలకు చూపించాలని ఏపీఐఐసిసి డైరెక్టర్గా శ్రీ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు నూతనంగా నియమితులైనప్పటికీ, హలో బద్వేల్, బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులై ఇవాల్టి రోజున ఆయన ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి బద్వేల్ నియోజకవర్గ అతిరథ మహారథులు అందరూ కూడా విచ్చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ చూడొచ్చు, మరికొద్దిసేపట్లో ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఇక్కడ ముగిసిన తరువాత మళ్ళీ తిరిగి హ్యాపీ రిసార్ట్స్లో ఆయన యొక్క అభినందన సభ కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అలా రామరాజు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు బద్వేల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారు ఆయనకు కంగ్రాచులేషన్ చెప్పడం కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఎంతో మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. ఈ యొక్క టవర్ చుట్టుపక్కల ప్రాంగణంలో యొక్క విజువల్స్ ప్రజలకు చూపించాలి అని చెప్పి ఈ యొక్క విజువల్స్ అనేది తీయడం జరిగింది. చూడండి, అంతా ఒక అభివృద్ధి చెందుతున్నటువంటి మంగళగిరి టెక్ పార్క్ ఏరియా ఇదంతా. చుట్టుపక్కల విజువల్స్ ఎంతో బాగా ఉన్నాయి. అంతా ఓపెన్ ప్లేస్. ఇక్కడ ఈ యొక్క ప్రమాణ స్వీకారం ఏరియా 11వ ఫ్లోర్ ఓపెన్ ప్లేస్. సో ఇక్కడ నుంచి మనం కొన్ని విజువల్స్ తీయడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ డైరెక్టర్ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం జరిగింది. మడకశిర ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, ఈయన మంతెన రామరాజు గారు ఎంతో మంచి వ్యక్తి. ఈయన తన ఎమ్మెల్యే సీట్ను కూడా త్యాగం చేసి తాను టీడీపీ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి జనంలో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవారు. అటువంటి వారికి ఈ యొక్క పదవులు రావడం అనేది ఎంతో సంతోషకరమని ఆయన చెప్పడం, అలాగే మంతెన రామరాజు గారితో వారికి శాలువాతో పూలమాలలు ఇచ్చి సన్మానించడం, సత్కరించడం అయితే జరుగుతుంది. మనం ఇక్కడ చూడొచ్చు. శ్రీ మంతెన రామరాజు గారితో ఇవాల్టి రోజున శ్రీ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు కూడా ఈ ప్రోగ్రాంకు విచ్చేసి జరిగింది. అలాగే ఓబులాపురం రాజశేఖర్ గారు వద్దిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారికి శాలువాతో సన్మానించి వారికి పూల బుకే కూడా అందజేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు నాయకులు, అలాగే మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు మాట్లాడుతూ, ఏపీఐఐసిసి చైర్మన్గా నియమితులైనటువంటి మంతెన రామరాజు గారు ఆంధ్రప్రదేశ్లో మరిన్ని కంపెనీలకు మన Badvel పట్టణం నుంచి ఇవాళ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటున్నారు వద్దిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు. మరి కొద్దిసేపట్లో ఇక్కడ నుంచి ఒక భారీ కాన్వాయ్గా మళ్ళీ తిరిగి మనం అక్కడికి బయలుదేరి వెళ్ళబోతున్నాం. అలాగే ఇక్కడ మనం చూడండి, కాలువపల్లె Badvel నియోజకవర్గ దగ్గర నుంచి కొద్దిగా దూరంలో ఉన్నటువంటి కాలువపల్లె సర్పంచ్ అయినటువంటి ఈయన శ్రీనివాసులు గారు ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ జెండా అంటే తన ఇల్లు మాదిరిగా అనుకొని ఆయన కాలువపల్లిలో సర్పంచ్గా గెలిచిన తర్వాత ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఆయన జరిపించడం మనం చూడొచ్చు. శ్రీ శ్రీనివాసులు గారు అలాగే ప్రతి ఒక్క నాయకులు, అభిమానులు ఇవాళ యొక్క కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది. APIICC tower దగ్గర నుంచి హ్యాపీ రిసార్ట్స్ వరకు మళ్ళీ ఒక భారీ కాన్వాయ్గా బయలుదేరి వెళ్ళబోతున్నారు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. అక్కడ ఈ యొక్క వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారి యొక్క సన్మాన కార్యక్రమం జరగబోతుంది. చూడండి, డైరెక్టర్ గారు కారులో కూర్చొని వెళ్తున్నారు. మళ్ళీ హ్యాపీ రిసార్ట్స్ లో కలుద్దాం మనం అందరం.
రామారాజు గారి యొక్క ఉదాహరణ, మంచి మనిషి, మంచి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి నాయకత్వంలో పనిచేయబోతున్న డైరెక్టర్లు అందరూ కూడా మీ వ్యవస్థకి మంచి పేరు తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువనేత నారా లోకేష్ గారు ప్రపంచవ్యాప్తంగా పర్యటించి అనేక పెట్టుబడులు, పరిశ్రమలు
నా సీనన్నా.
గౌరవ మంత్రులు కూడా ఈ యొక్క IPS డైరెక్టర్ అందరినీ కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. వారి యొక్క ఆలోచన కూడా గౌరవ చైర్మన్ గారు కూడా వేదిక ఆశీర్వదించగా పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నా కొంచెం
కొంచెం బాగానే చేస్తుంది.
సర్వతోముఖాభివృద్ధి సాధించాలంటే పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు వస్తే పెట్టుబడులు వస్తాయి. పెట్టుబడులు.